ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరి హరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. ఓం కొండదేవత అంబవారు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు కొండదొర అంబవారు కుర్రో కుర్రు వనదేవత పలుకు సమ్మక్క పలుకు వనదేవత పలుకు జై సమ్మక్క. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు నెల ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఆగస్టు నెలలో వృషభ రాశి ఫలితాలు. ఈ ఆగస్టు నెలలో వృషభ రాశి ఫలితాల్లో అదృష్టము, జీవితము, లలాటకము, ఆదాయములో రెండు, ఖర్చులో ఎనిమిది, రాజపూజిత ఏడు, అవమానాలు మూడు. కాబట్టి కృతికా నక్షత్రము, రోహిణి నక్షత్రము, మృగశిరా నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే అదృష్టము, జీవితము, కళ. ఈ మూడు నక్షత్రాలు కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశి ఫలితాలలో ఈ ఆగస్టులో నూతన పనులు, నూతన కార్యక్రమాలు, నూతన గృహాలు, గృహం అంటే ఇల్లు, స్థానం అనేది బలువైన స్థానం అనేది ఒకటి తీయాల్సి ఉంది. కొంతమందికి కొన్ని కొన్ని సాధించుకొని ఒక స్థానం విశేషానికి రాగానే ఎన్నో సమస్యలు పడిపోతుంటాయి వాళ్ళకి. వాళ్ళన్నీ పోరాడుకుంటూ కష్టపడుకుంటూ చేసుకుంటూ అన్ని పోరాడుకుంటూ వస్తారు. ఒక స్థానం, ఒక ఇల్లు పూర్తి చేసే టైం కల్లా వాళ్ళ మీద అనుకోకుండా కొన్ని గ్రహశక్తులు కానీ, కొన్ని పీడ శక్తులు కానీ, కొంత మనశ్శాంతి ఉండకోకుండా ఉండటం కానీ, భార్యాభర్తల్లో కొన్ని సమస్యలు కానీ, కుటుంబంలో కొన్ని మానసికమైన ఇబ్బందులు కానీ, పిల్లల్లో సంతానంలో కూడా కొన్ని సమస్యలు కానీ కొన్ని ఎదురవుతుంటాయి. ఎందువల్ల అవుతున్నాయి, ఎందుకు సమస్య అవుతుంది, ఈ సమస్యకి కారణం ఏమిటి, ఏమి జరుగుతుందా అని చాలామందికి చాలా విధానాలుగా సందేహాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ సందేహాలకి మేనుగా చేయాల్సిన కార్యక్రమ విషయాల విషయాలలో గతములో ఉన్న విధానం కాకుండా ఇప్పుడు వీళ్ళకి మంచి విధానం అనేది కొన్ని రాబోతున్నాయి. కాబట్టి చాలా వరకు ఖర్చులు చాలా వరకు రాబోతున్నాయి. ఖర్చులు అంటే విపరీతమైన ఖర్చులు, మనకు సంబంధం లేని పనులు కూడా మన మీదకి వచ్చి పడిపోతుంటాయి.
ఈ నెలలో కొన్ని జాగ్రత్తలు చాలా వరకు మీరు తీసుకోవాలి. అతి జాగ్రత్త తీసుకుంటేనే మీ కుటుంబంలో చేయాల్సిన కార్యక్రమాలు అనేది అభివృద్ధి అవుతాయి. మీ కొన్ని పనులు చేయాలనుకున్నా, ఏది పోదాం అనుకున్నా కూడా ఆ పనులు దగ్గరికి రావటం, బ్రేక్ అయిపోవటం, సికాకులు జరగటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మనసులో లేనిపోయిన ఆలోచనలు రావటం, చెడు ఆలోచనలు, చెడు టెన్షన్ రావటం, భయం రావటం, మనసులో ఆందోళన రావటం, అందువల్ల ఏదన్నా పనికి పోదామన్నా పనికో పనికి పోకోకుండా ఉండటం, ఇవాళ కాదులే తర్వాత పోదామని అనిపించటం, ఆ వచ్చిన పని కూడా దాన్ని కరెక్ట్గా పూర్తి చేసుకోకుండా దానికి మధ్య వాళ్ళ స్నేహం ద్వారాగా కొంచెం తిరగటం, అలాంటి కొన్ని చెడు సమస్యలు మనకి ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కానీ అతి జాగ్రత్త చాలా ఈ రాశి వాళ్ళకి అతి జాగ్రత్త ఉండాలి. ముందు జాగ్రత్త లేకోకుండా ఉంటే చాలా వరకు వీళ్ళు చాలా ప్రమాదంలో పడిపోయి, చాలా ఊబిలో పడిపోయి, చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు అనేది కొన్ని కనబడుతున్నాయి. ఆ అన్నిటికీ మేను మార్గం ఏమిటంటే, మేనుగా వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని దుష్ట శక్తులు ఎక్కువగా తిరుగుతున్నాయి. ఆ దుష్ట శక్తులు సామాన్యమైన దుష్ట శక్తులు కావు. వీళ్ళకి ఏ పని కాకోకుండా, ఏ డబ్బు విషయంలో కానీ, బంగారు విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ఏ పని అనుకున్నా కూడా ఆ పని దగ్గరికి రావటం, అది బ్రేక్ అయిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, సాయం చేస్తున్న వాళ్ళు మనకు సాక సాకారం చేయకోకుండా పోవటం, ఇలాంటి చాలా వరకు మనకి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి చాలా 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 వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే, మీరు ఎవరిని నమ్మినా కూడా ఉండ వాస్తవాలు, ఉండ విషయాలు, చేసే పని, చేయాల్సిన ప్లానింగు ముందు ముందే మీరు చెప్పేస్తుంటారు. అలా చెప్పకూడదు. ఏదైనా సరే పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. చెప్పి చేసిన దాని వలన కొన్ని ప్రమాదాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ కొన్ని ప్రమాదాల వల్ల మీరు చేసిన కష్టము, మీరు చేసిన పూజలు, మీరు చేసిన పుణ్యము పటాపంచలైపోతాయి, ఎదగరు. మళ్ళీ ఎదగాలి అంటే మళ్ళీ మీరు చేయాల్సిన కార్యక్రమాలన్నీ మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి ఒక one by one one by one by one స్టెప్పుల్ని మీరు ఆలోచించుకుంటూ మీరు చేయాల్సిన పనుల్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్తే మీకు తప్పకుండా మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల మీకు మేనుగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు లక్ష్మీ కటాక్షం అనేది మీ జాతక బలంలో కనబడుతుంది. అష్టలక్ష్మి పారార్థన చేయాలి, అష్టలక్ష్మి పూజ చేయాలి. అష్టలక్ష్మి గుడికి వెళ్ళి తొమ్మిది శని శుక్రవారాలు, తొమ్మిది మంగళవారాలు, తొమ్మిది శనివారాలు, అప్పుడు మొత్తం ఒక్కొక్క రోజున ఒక్కొక్క వారంలో మూడు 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 సార్లు, మూడు మూడు తొమ్మిది వారాలు అయిపోతాయి. తొమ్మిది వారాలు అయిపోయిన తర్వాత ఆ తొమ్మిదో వారం రోజున అమ్మవారికి మళ్ళీ అమ్మవారి గుడికి వెళ్ళేసి మనస్ఫూర్తిగా మళ్ళీ మీరు అమ్మవారిని పూజించుకొని మీకు ఈ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో వారం రోజున శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలి. శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి మూడు తమలపాకులు తెచ్చుకొని ఆ మూడు తమలపాకుల మీద మూడు నిమ్మకాయలు పెట్టి ఆ మూడు నిమ్మకాయల్ని కట్ చేసేసి ఆరు అవుతాయి. ఆ ఆరు ఆ ఆరీటి మీద ఆర్తకర్పూరం పెట్టాలి. దాంట్లో ఐదు మీ ఐదింటి మీదే ఆర్తకర్పూరం పెట్టాలి. ఒకటి వరకు పచ్చ కర్పూరం పెట్టాలి. పచ్చ కర్పూరం పెట్టి మనస్ఫూర్తిగా ఆ అష్టలక్ష్మిని, శ్రీ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా మనసులో అనుకొని ప్రార్థించుకొని అక్కడ పూజ చేసేస్తే మీకు తప్పకుండా మీ మీద పట్టిన దరిద్ర గ్రహాలు దోషాలు పటాపంచలైపోతాయి. మైండ్ బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మరి మీరు ఏ ఏ పని అనుకుంటున్నారో, ఏ ఏ కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటున్నారో మీ ప్లానింగు, మీ ఐడియా, మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దు. పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, ప్రాణం లాంటి బంధువు కానీ, ప్రాణం లాంటి స్నేహితుడైనా కానీ మీరు చెప్పారనుకోండి, దాంట్లో చాలా వరకు ప్రమాదకరం అనేది కనపడుతుంది. కాబట్టి మీ జాతక ఫలితాన్ని వరకు మీరు తప్పకుండా ఈ తొమ్మిది వారాల్లోనే మీకు జాతకం అనేది మా మార్పు వచ్చేస్తుంది, చేంజెస్ వచ్చేస్తుంది. మళ్ళీ మీరు కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త వ్యవసాయ విశేషాలు కానీ, రియల్ ఎస్టేట్లో కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలను మీరు పూర్తి చేయాల్సిన అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మీకు ఆ భగవంతుడు దయవల్ల అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి అయ్యే యోగం దగ్గరకు వచ్చేసింది. మీరు కొన్ని జాగ్రత్తలు, విధానాలు తీసుకొని మీరు చెప్పిన ప్రకారంగా ఆ తొమ్మిది పూజలు మీరు చేసుకున్నారనుకోండి, మీకు తప్పకుండా మీ మీద ఉండాల్సిన జయప్రదం అనేది అవుతుంది. మనశ్శాంతి అనేది కలుగుతుంది. చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మీకు ఎలాంటి సందేహాలు కానీ, ఎలాంటి డౌట్ కానీ, ఎలాంటి విధానాలు ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించేసినట్టుగైతే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మేము ఫోన్లోనే చూసి మీకు అన్ని పాయింట్లు చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.